అండి, నేను rajak. pawan kalyan గారు దుమ్ము రేపి దంచి కొడుతున్నారు. ఇక జనసేన పార్టీ అధ్యక్షుల్ని pawan kalyan గారిని కార్యకర్తలు ఎలా చూడాలనుకున్నారో ఈ రోజున అలా చూస్తున్నారు. ఒక మనసులో ఒక ఎంత బాధ ఉంది, ఎందుకంటే pawan kalyan గారి సినిమాల్ని మనం చూడలేమేమో, ఆయన పూర్తి స్థాయిలో దీనిలోనే పడిపోయి సినిమాలకి టైం కేటాయించడేమో అనేది స్పష్టంగా కనిపిస్తుంది అనమండి మాకైతే. సో అదైతే ఒకంత బాధ అయితే ఉందన్నమాట మనసులో. ఈ రోజున pawan kalyan గారు ఒకరోజు సినిమా షూటింగ్ చేస్తే 2 కోట్లు తీసుకునేటటువంటి హీరో దాదాపు 3 సినిమాలు సెట్స్ మీద ఉన్నాయి. వీటన్నిటిని కూడా పక్కన పెట్టి సభలు సమీక్షలంట ఈ రోజున తన శాఖలు ఏవైతే ఉన్నాయో దాని మీద పూర్తి స్థాయిలో 100కి 200% కూర్చోవడం అయితే జరుగుతుంది. అటవీ శాఖపై డిప్యూటీ సీఎం pawan kalyan గారి సమీక్ష. సో దానికి సంబంధించి చూద్దాం. డిప్యూటీ సీఎం pawan kalyan గారు అటవీ శాఖపై సమీక్ష నిర్వహించారు. విజయవాడలోని క్యాంపు కార్యాలయంలో రాష్ట్రంలో అటవీ విస్తీర్ణం, చెట్ల సంరక్షణ తదితర వివరాలను అధికారులు అడిగి తెలుసుకున్నారు. అంతకుముందు ఉపాధి హామీ పథకాన్ని ఉద్యానవన పనులకు కూడా అనుసంధానించి నిధులు మంజూరు చేయడంపై తొలి సంతకం చేసినారు. గిరిజన గ్రామాల్లో నూతన పంచాయతీ భవన నిర్మాణానికి నిధులు విడుదలపై కూడా రెండో సంతకం చేసినారు జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు. అందిన సమాచారం ప్రకారం ఏంటంటేనండి, సింగిల్ డే 10 గంటల పాటు pawan kalyan గారు విరామం తీసుకోకుండా ఈ ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఈ శాఖలకు సంబంధించి వాళ్లతో పూర్తి స్థాయిలో సమీక్షలంట. నేను మళ్ళీ చెప్తున్నా, ఒక్కరోజు సినిమా చేస్తే 2 కోట్లు తీసుకునే హీరో అక్కడికి అన్ని సర్వాంగ హంగులన్నీ ఆయన కాళ్ళ దగ్గరకు వచ్చి పడతాయి. మరి ఆయన ఎందుకో తెలియదు ఆ జీవితాన్ని వదిలిపెట్టి ఈ సభలు సమీక్షలంట తిండి తిప్పలు లేకుండా ఈ సమీక్షల్లో కూర్చొని రాష్ట్రానికి సంబంధించినటువంటి దీనిపైన కాన్సన్ట్రేట్ చేస్తా కూర్చోవడం ఏదైతే ఉందో, నిజంగా రాజకీయ నాయకులు అందరూ ఇలా ఉంటే pawan kalyan గారు రాజకీయాలకు రావాల్సిన పని ఉండేది కాదేమో అనిపించింది. నిజంగా నిబద్ధతతో ఒక అద్భుతమైన ప్రణాళికతో ఎలాంటి తప్పులు చేయకుండా అరమరికలు లేకుండా అందరికీ సమానంగా చూస్తా, ఓటేసిన ఓటేయకపోయిన పద్ధతి ప్రకారం చూస్తా, అంటే డబ్బు పంపకాలు కాదండి, ఈ విధంగా చేస్తుంటే నిజంగా pawan kalyan గారు ఈ రోజున సినిమాలు వదిలిపెట్టి బయటకు వచ్చే ప్రసక్తి అయితే ఉండేదేమో కాదేమో. అంటే ఒకంత బాధ అయితే ఉందన్నమాట, pawan kalyan గారు ఇంకా సినిమాలు చేయరేమో అని చెప్పేసి. సో అదైతే స్పష్టంగా అయితే కనిపిస్తుంది. అదేవిధంగా ఈరోజుతో డిప్యూటీ సీఎం pawan kalyan గారు అయితే వాళ్ళనైతే ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు వాళ్ళ మీద ఈ 5 సంవత్సరాలు వీళ్ళు చేసిన దానికి గాను. పంచాయతీ అధికారులతో సమీక్షించినటువంటి pawan kalyan గారు ప్రశ్నలు సంధిస్తున్నారు. ఉపాధి హామీ కూలీల వేతనాల చెల్లింపుల్లో ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? పంచాయతీలకు సమాంతరంగా సచివాలయాలు ఏర్పాటు చేయడం ఎందుకు వచ్చింది? సర్పంచులకు వాటిపై నియంత్రణ లేకపోతే ఎలా ఉంటుంది? ఆర్థిక సంఘం నిధులు పంచాయతీలకు నేరుగా ఎందుకు ఇవ్వట్లేదు? వీటన్నిటికీ మీరు సమాధానం చెప్పండి అని చెప్పేసి అధికారులు కూర్చొని నిలదీయడం జరిగిందనమాట. ఈరోజు సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చినారు. పంచాయతీలో ఉన్నటువంటి ప్రెసిడెంట్కి పంచాయతీ పవర్స్ లేవు, వార్డు మెంబర్స్కి ఎలాంటి పవర్స్ లేవు, అంతా కూడా వీళ్ళే చేస్తారు. అలాంటప్పుడు ఇంకా పంచాయతీ వ్యవస్థ ఎందుకు? పంచాయతీ వ్యవస్థ కారణంగా కేరళలో ఒక అత్యద్భుతంగా ఆ గ్రామాలన్నీ, విలేజెస్ అన్నీ కూడా అత్యద్భుతంగా తయారవుతూ ఉంటే, ఈ రోజున ఈ పంచాయతీ వ్యవస్థకి సమాంతరంగా సచివాలయ వ్యవస్థ తీసుకురావడం కారణంగా పంచాయతీలన్నీ కూడా నిర్వీర్యం అవుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఉపాధి హామీ పథకాన్ని ఎలాగో ఉద్యానవనం దానికి తీసుకొచ్చినారు కాబట్టి వీళ్ళకి ఇచ్చేటటువంటి డబ్బులు ఎందుకు ఇవ్వట్లేదు సకాలంలో అని చెప్పేసి pawan kalyan గారు వాళ్ళనైతే డైరెక్ట్గా ప్రశ్నలు అయితే కుమ్మేసినారు. సో దానికి సంబంధించి వాళ్ళైతే కనుక మాటలు చెప్పడానికి కూడా లేదంట, ఎలాంటి రియాక్షన్ లేదంట వాళ్ళ దగ్గర నుంచి. దానికి సంబంధించి మధ్యలో ఒక అధికారి కల్పించుకొని దానికి సంబంధించి ఏదో సర్దుబాటు చెప్పే ప్రయత్నం చేస్తున్నాడంట. మరి చూడాలి, pawan kalyan గారు కనుక ఇదే తరంగా ముందుకు పోతే కనుక ప్రభుత్వ ఉద్యోగుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించడం మాత్రం పక్కా. నేను మళ్ళీ చెప్తున్నా, ప్రభుత్వ ఉద్యోగుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించడం మాత్రం పక్కా. మళ్ళీ మాకు jagan గారు వస్తే బెటరు, ఆయన ఏదో బయోమెట్రిక్ అంటాడు, ఇక్కడికి వస్తే మనం ఏదేం చేయొచ్చు అన్నట్టు ఆ వ్యవహారం వచ్చింది. pawan kalyan గారు రోజుకు 10 గంటల సమీక్ష అంటే నాకు తెలిసి ఇప్పటి వరకు గత 5 సంవత్సరాల్లో ఏ ప్రభుత్వ ఉద్యోగి కూడా అన్ని గంటల పాటు కూర్చొని సమీక్షల్లో కూర్చొని నాకు తెలిసి అన్ని గంటల పాటు ఒక మంత్రి కూర్చొని సమీక్షలు నిర్వహించి రివ్యూలు చేసే అంత వ్యవహారం అయితే నడవలేదు. pawan kalyan గారు చేపిస్తున్నారు, పరుగులు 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 పెట్టిస్తున్నారు.